2024 సంవత్సరాన్ని రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరి మనోభావాలను గౌరవిస్తూ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది. అదే సంతోషం ఉత్సాహంతో 2025లో కూడా సంవత్సరమైన సందర్భంగా డిసెంబర్ 7 నుండి రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్రంలో అమలు జరుగుతున్న ప్రతి పనిలో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు కేబినెట్ సహచర మంత్రులు రాష్ట్రంలో 6 అభయహస్తం పథకాలతో పాటు కొన్ని ప్రవేశపెట్టి ప్రజలను మమేకమవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సగౌరవంగా హర్షిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిమాణాలలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఒక సంవత్సరంలోనే గడిచే 4 సంవత్సరాలలో ప్రభుత్వం ఇంకేమైతే ప్రజలకు చేయవలసిందో తప్పకుండా అభివృద్ధి మార్గంలో నడిపిస్తారని ఆశాభావాన్ని తెలియజేస్తున్నాం. తెలంగాణ ఇచ్చిన గవర్నమెంట్గా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగడం హర్షించదగ్గ విషయం. ఇక్కడ మా రాష్ట్రంలో డిసిసి అధ్యక్షులు కానీ మరియు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ మాకు అనునిత్యం ఇక్కడ అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమంలో పాల్గొంటుండు. కాలువల ద్వారా రైతులకు నీరు అందిస్తున్నాము, 2 లక్షల రుణమాఫీ చేసినాము మరియు సంక్రాంతి తర్వాత రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నాము. ఇంతే కాకుండా విద్యార్థినులకు హాస్టల్ ఫీజును పెంపొందించడం జరిగింది, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది, స్కాలర్షిప్స్ను కూడా పెంచి కాలేజీ సీట్లను ప్రాధాన్యత ఇంజనీరింగ్ సీట్ల పిల్లలకు కూడా అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. ఆర్టీసీ ఉద్యోగులకు కూడా డిఏ పెంచి వారిని గౌరవించడం జరుగుతుంది. సబ్బండ కులాలకు కాంగ్రెస్ పార్టీ అండ. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గరీబు హఠావో అనే నినాదం నుంచి బ్యాంకులను జాతీయం చేసిన నుంచి ఇప్పటికి కూడా ఈ సంవత్సర కాలంలో కూడా ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఎన్నో సేవలు చేస్తుంది. లక్షల కోట్ల రూపాయల అప్పులో ఉన్న ప్రభుత్వాన్ని కూడా నడిపిస్తున్న ధైర్యం రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ మాత్రమే అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఒక్కరోజు లీవ్ పెట్టకుండా మంత్రులు, ముఖ్యమంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ప్రజాప్రతినిధులు ముందుండి ప్రజా సంక్షేమంలో పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా త్రిపురాల్ రోడ్డును కూడా ప్రవేశపెట్టి తెలంగాణలోని చారిత్రాత్మకమైన మార్పును తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమైందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. నూతన సంవత్సర సందర్భంగా రాష్ట్ర ప్రజలతో పాటు మా bachannapet మండల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వారి ఆపతి కష్ట సమయాల్లో ఆ భగవంతుడు వెన్నంటి ఉండాలని మా ప్రభుత్వాన్ని ప్రజలు దేవతలు ఆశీర్వదించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై.